హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మన ఇంట్లో ఉపయోగపడే చిన్న చిన్న చిట్కాలను చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా వచ్చేసి ఇక్కడ నేను ఫ్లోర్ క్లీనర్ పాత డబ్బా తీసుకున్నానండి. దీన్ని ఇప్పుడు ఎలా రీయూజ్ చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని వచ్చేసి మనం వన్ సైడ్ వచ్చేసి స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. అలాగే వన్ సైడ్ వచ్చేసి ఇలా కర్వ్ లాగా కట్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుందండి కట్ చేసుకోవడానికి. ఇలాగా డ్రా చేసుకున్న తర్వాత మనం ఇలా కత్తితోని కట్ చేసుకోవాలండి. కత్తితో కట్ కాకపోతే అదే కత్తికి మనం హీట్ చేసి కట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా కట్ అయిపోతుందండి. చూసారు కదండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను ఇలా ఒక చార్జర్ తీసుకున్నానండి. దీన్ని ఇలా పెట్టేసుకొని దాని సైజును బట్టి ఇలా డ్రా చేసుకోవాలండి. ఇక్కడ ఇది ఏ సైజు అయితే ఉంటుందో సేమ్ అదే సైజులో డ్రా చేసుకోవాలండి. చూసారు కదండి, సేమ్ ఇలాగే డ్రా చేసుకోవాలి. కొంచెం తిక్కగా డ్రా చేసుకోండి, మనం కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా కట్ చేసి తీసుకున్నాము. దీన్ని వచ్చేసి మనం చార్జర్ పెట్టేసుకొని మనం ఇందులో మొబైల్ పెట్టేసుకోవచ్చండి. మనం హోల్డర్ కొనాల్సిన అవసరం లేకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే ఈ వేస్ట్గా పడేసే వాటితో రీయూజ్ చేసుకొని ఇలా పెట్టేసుకోవచ్చండి. ఈ బాటిల్తోనే అని కాకుండా హార్పిక్ బాటిల్తో కూడా ఇలా చేసుకోవచ్చండి. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. మన ఛానల్లో రీయూజ్ ఐడియాస్ అలాగే హోమ్ టిప్స్ చాలా ఉన్నాయండి. వీలైతే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఐడియా చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక బాటిల్ తీసుకున్నాను. తీసుకొని మనకు ఇక్కడ ఒక రౌండ్ షేప్ లాగా ఉంది కదండి, అక్కడి వరకు కట్ చేసి తీసుకోవాలి. కత్తితో కట్ కాకపోతే మనం కత్తికి హీట్ చేసి పెట్టేసామంటే ఈజీగా కట్ అయిపోతుందండి. చూసారు కదండి, ఇలా నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. పొడవు ఎక్కువగా అవసరం లేదండి, ఇలా చిన్నగా ఉన్నా సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక పాత కత్తి తీసుకొని ఇలా హీట్ చేసి తీసుకుంటున్నానండి. ఇలా హీట్ చేసుకోవడం వల్ల మనకు బాటిల్కి హోల్ పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, ఒక హీట్కి ఒక 2 హోల్స్ దాకా పడతాయి. మనం పదే పదే కొంచెం హీట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఏదైనా షార్ప్ తీసుకొని కానీ హోల్స్ పెట్టేసుకోవచ్చండి. ఇలాగే మొత్తం అన్ని హోల్స్ అన్నీ పెట్టేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, బాటిల్ మొత్తం నేను హోల్స్తో నింపేశానండి. ఇది అంతా ఇలా కంప్లీట్ అయ్యాక ఇది వచ్చేసి నేను ఇలా సింక్లో పెట్టేస్తున్నానండి. ఇది అనేది మనకి స్ట్రైనర్గా చాలా బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ వదలగానే మనకు చెత్త అంతా అక్కడే నిలబడిపోతుందండి. మన పని అనేది ఈజీగా అయిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఐడియా చూపిస్తానండి. ఇది వచ్చేసి ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్ అండి. బాత్రూంలో ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే సమస్య అండి ఇది. మన ఇంట్లో జెర్రీలు అలాగే బొద్దింకలు ఈ బాత్రూమ్ బొక్కల నుండే వస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు మనం ఇలాగా ఒక చిన్న వేస్ట్ బాక్స్ తీసుకొని అందులో నీళ్లు పెట్టేసి ఇలా హోల్స్ దగ్గర పెట్టేసామంటే ఆ బరువుకి లోపల నుంచి ఏవి రాకుండా ఉంటాయండి. ఈ ఐడియా ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ టిప్ చూపిస్తానండి. మనకు ఇంట్లో అప్పుడప్పుడు ఇటువంటి చిన్న చిన్న కవర్స్ వస్తూ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఇలా తీసి పెట్టుకోండి, అప్పుడప్పుడు యూజ్ అవుతూ ఉంటాయి. ఇవి వచ్చేసి నా పాత డ్రెస్ స్టోన్స్ అండి. నేను వీటిని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఒకవేళ నేను స్టిచ్ వేసుకున్నా సరే మళ్ళీ యూజ్ అవుతాయని మళ్ళీ తీసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ టిప్ చూపిస్తానండి. మన దగ్గర ఇటువంటి మాస్క్ ఉంటుంది కదండి, దాన్ని ఇప్పుడు ఎలా రీయూజ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి మాస్క్కి మనకు ఇలా స్టిక్ లాగా ఉంటుంది కదండి. అంటే మనం మాస్క్ పెట్టుకున్నప్పుడు ముక్కు దగ్గర మనకి ఫ్లెక్సిబుల్ లాగా పనిచేస్తుంది కదండి. అది అనేది ఇప్పుడు మనం ఇక్కడ పుల్లలాగా ఉంటుంది, దాన్ని వచ్చేసి మనం ఇలా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక వైర్ లాగా ఉంటుందండి. దీన్ని మనం ఇలా ఫ్లెక్సిబుల్ ఎలా అంటే అలా వచ్చేస్తుందండి, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఇలా హెడ్ ఫోన్స్ కానీ అలాగే చార్జర్స్ కానీ ఇలా పెట్టేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఐడియా చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను ఆశీర్వాద్ గోధుమ పిండి ప్యాకెట్ ఉంటుంది కదండి, దాన్ని ఎలా రీయూజ్ చేసుకోవాలో చూపిస్తాను. టాప్ సైడ్లో వచ్చేసి ఇలా కటింగ్స్ ఉన్న వరకు కట్ చేసేసుకోవాలండి. తర్వాత కింది సైడ్ వచ్చేసి మనం ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఆ ఫోల్డింగ్ వరకు ఇలా కట్ చేసుకోవాలండి. కొద్దిగా మూల వరకు మాత్రమే కట్ చేసి తీసుకోండి, ఎక్కువగా కట్ చేసుకోవద్దండి, కొద్దిగా కట్ చేసుకోండి. తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ అదే స్ట్రిప్ పెట్టి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి చూపిస్తానండి ఎలా కట్ చేశానో. ఇక్కడ చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ప్లాస్టర్ కానీ లేదంటే పిన్స్ కానీ కొట్టేసుకుంటే సరిపోతుందండి.
ఇలాగ పిన్స్ కొట్టేసుకున్న తర్వాత ఇలా మనం రివర్స్ ఫోల్డ్ చేసుకోవాలండి. అంటే కరెక్ట్ సైజులోకి పిన్స్ అన్నీ లోపలికి పోయే విధంగా తిప్పేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఒక స్టోరేజ్ బ్యాగ్ లాగా రెడీ అయిపోయిందండి. అంతే అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.